సంవత్సరము విశ్వావసు నామ సంవత్సరం ఆదాయ వ్యయ రాజ్య పూజ్య అవమానాల గురించి చెప్తున్నాము, శ్రద్ధగా వినండి. ఆ మేషరాశి వారికి 2 ఆదాయము, ఖర్చు 14, రాజ్య పూజ్యము 5, రాజ అవమానము 7. వృషభ రాశి వారికి 11 ఆదాయము, 5 ఖర్చు, 1 మాత్రమే రాజపూజ్యము, 3 అవమానము. మిథున రాశి వారికి 14 ఆదాయము, 2 ఖర్చు, రాజ్యపూజ్యము 4, 3 అవమానము. కర్కాటక రాశి వారికి 11 ఆదాయం, 11 ఖర్చు, 3 రాజపూజ్యము, రాజవమానము 6. అదేవిధంగా కన్యా రాశి వారికి 14 ఆదాయము, 2 వ్యయము, 6 రాజపూజ్యము, 6 అవమానముగా ఉంటుంది. కన్యా రాశి వారికి 14 ఆదాయము, 2 ఖర్చు. వీళ్ళకి బాగుంది, ఆదాయం ఎక్కువ ఉంది, ఖర్చు తక్కువ ఉంది. కానీ ఆరుగురు మెచ్చుకుంటారు, ఆరుగురు అవమానిస్తుంటారు. అదొకటే వీళ్ళకు ఒకటి. తులారాశి వారికి 11 ఆదాయము, 5 ఖర్చు ఉన్నది. అదేవిధంగా ఇద్దరు మెచ్చుకుంటారు, ఇద్దరు అవమానిస్తారు. వృశ్చిక రాశి వారికి 2 ఆదాయము, 14 ఖర్చు. ఈ వృశ్చిక రాశి వారికి ఆదాయం తక్కువ ఉంది, ఖర్చు ఎక్కువ ఉంది. రాజ అవమానము ఒకటే, రాజ్యపూజ్యము ఒక్కటే మెచ్చుకుంటాడు, ఐదుగురు అవమానిస్తారు. ఘోరం ఉంది పాపం వీళ్ళకు. మకర రాశి వారికి 8 అధ్యాయము, 14 ఖర్చు ఉంది. నలుగురు రాజ్యం పూజితం చేస్తారు, ఐదుగురు ఎక్కిరిస్తూ ఉంటారు, అవమానిస్తుంటారు. కుంభరాశి వారికి 8 ఆదాయము, 14 ఖర్చు. ఆదాయం కంటే ఖర్చు ఎక్కువ ఉంది. ఏడుగురు మెచ్చుకుంటారట వీళ్ళను, ఐదుగురు అవమానిస్తారు. మీన రాశి వారికి 5 ఆదాయం, 5 ఖర్చు సమానం ఉంది. అదేవిధంగా రాజ్యపూజ్యము 3, రాజవమానం 1, సకల అస్యాహ 99 ఆదాయము, సకలస్య వ్యయం 93, రాజ్యపూజ్యము నిల్లు, రాజవమానము నిల్లు. కనుక ఆదాయ వ్యయములు రెండు కలిపి అర్ధించి ఆ సంఖ్యలో ఒకటి కలిపి ఆ మొత్తమును 8 చేత భాగించగా శేషము 1, 2 లాభము, 3 క్లేశము, 4 రోగము, 5 లోకావాదము, 6 సన్మానము, 7 విజయము, 8 హాని అని తెలుసుకోనవలెను. అదేవిధంగా ఈ సంవత్సరము ఏ విధంగా ఉంటే వర్షాధాన్యాలు చక్కగా ఎట్లుంది అంటే వర్షాదులు 12, పరమాంశాలు 17, వర్షం 17, ధాన్యం 11, శీతము 5, తృణము 13, ఉష్ణము 17, మరుతము 13, రాజవృద్ధి 15, తన్నాశ 15, రాజనిగ్రహం 11, ఉగ్రము 5, పుణ్యం 5, పాపం 5గా ఉంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిమష గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్త సుఖినో భవంతు. మేషరాశి వారికి ఫలం ఎట్లుందంటే వాళ్ళకు ఏ విధంగా ఉందంటే ధన నష్టం ఉంటుంది, విచారము, సోమరితనము బాగా ఉంటుంది. తర్వాత వృషభ రాశి వారికి ఎట్లుంటుందంటే అవమానాలు ఎక్కువ ఉంటాయి, చిత్తభ్రంశము, స్త్రీ మూలక కలహములు, కార్యనాశనము, ఆకస్మిక ప్రమాదాలు కలగవచ్చును. అదే విధముగా సింహరాశి వారికి ఏ విధంగా ఉంటుందంటే బంధు విరోధము, బుద్ధి లోపము, ద్రవ్య నష్టము, స్థానచలనము, అనారోగ్యం ఉంటుంది. కన్యా రాశి వారికి ఎట్లా ఉన్నది అంటే కేతు వత్సరాది 18/5/2025 వరకు ఒకటిలో ఉండుట చేత అనవసరపు కోపము, బంధు విరోధము, బుద్ధిలోపము, ద్రవ్య నష్టము, స్థానచలనం, అనారోగ్యం కలగవచ్చు. 19/5/2025 నుండి వత్సరాంతము 12లో ఉండుట చేత దరిద్రము, అదేవిధంగా సర్వకార్యముల యందు విఘ్నము, నేత్రబాధ కలుగుతుంది. అన్యస్థల జీవనము, ధన నష్టము కలగవచ్చును. తులారాశి వారికి ఏ విధముగా ఉన్నది అంటే ఆ 19/5/2025 నుంచి వత్సరాంతము 11లో ఎవరుంటున్నారు అంటే ఈ 11లో ఉండుట చేత వాహన లాభములు, ధనధాన్యాది సంపదలు వృద్ధి, జీవన సౌఖ్యము, ఆరోగ్యము, చతుష్పాద జంతు లాభములు కలుగును. వీరికి మంచిగా ఉంది తులారాశి వారికి. అదేవిధంగా వృశ్చిక రాశి వారికి ఎట్లా ఉందంటే వత్సరాంతము ఇక్కడ సౌఖ్యము మంచిగా ఉంది, తీర్థయాత్రలు చేస్తారు, సందర్శనాలు అన్నీ జరుగుతాయి, దేహదారుఢ్యం మంచిగా పుష్టిగా అవుతారు, కార్యసిద్ధి, మన సౌఖ్యం కలుగుతుంది. ధనుస్సు రాశి వారికి ఎట్లా ఉందంటే వాహన ప్రమాదములు, గృహంలో అనారోగ్య బాధలు కలగవచ్చును. అదేవిధంగా మకర రాశి వారికి ఎట్లా ఉంది అంటే మకర రాశి తరచూ ప్రయాణంలు చేస్తారు. వాహన మూలక ప్రమాదాలు, కృషి వలన స్వల్ప లాభములు కలగవచ్చును. అదేవిధంగా కుంభరాశి వారికి వృధా సంచారము, తన ధాన్య దయలందు స్వలాభము, కరపాదమునకు బాధ, అంటే కాళ్ళకు బాధలు ఎక్కువ కలగవచ్చును. అదే విధముగా ఇక మీనరాశి చివరిది. ఈ రాశి వారికి ఎట్లుందంటే బుద్ధి కుశలత, ధైర్యము, ధనవృద్ధి, భూలాభము, పశులాభము, శత్రునాశనం కలుగుతుంది. వీళ్ళకు మంచిగానే ఉన్నది. ఇక ఇంట్లో శుభకార్యాలు ఇంట్లో చైత్రమాసంలో ఎట్లా అంటే 23వ తేదీ ఒకటి ఉన్నది. తర్వాత అది గురువారం అవుతుంది. తర్వాత ఇంకోటి 9వ తారీఖు ఒకటి ఉంది. అందులో ఏంటి అంటే గృహప్రవేశము, గృహముహూర్తము, వివాహం ఉంది. ఇక అట్లనే శుక్రవారం 11వ తారీఖు నాడు ఏమేమి ఉన్నాయంటే ఇందులో వివాహమే ఉంది, గృహప్రవేశము, గృహముహూర్తం లేదు. పౌర్ణమి నాడు శనివారం 12వ డేట్ నాడు ఇందులో వివాహాలే ఉన్నాయి, గృహముహూర్తాలు, గృహప్రవేశాలు లేవు. ఇక తృతీయ బుధవారం నాడు బహుళ తృతీయ బుధవారం 16/4/2025. ఇందులో ఏమున్నాయంటే అనురాధ నక్షత్రయుక్త మిథున రాశిలో వివాహం మాత్రమే ఉన్నది, గృహముహూర్తాలు గృహప్రవేశాలు లేవు. ఇక మనకు 18వ డేటు 4/25 నాడు ఇలా వివాహాలు ఉన్నాయి. తర్వాత వేరే గృహముహూర్తాలు గృహప్రవేశాలు లేవు. ఇక 20 నాడు ఏమేమి ఉన్నాయంటే వివాహాలే ఉన్నాయి, అలా కూడా గృహాలు ముహూర్తాలు లేవు ఈ 4వ నెలల చైత్రమాసంలో. అట్లనే బుధవారం 23 నాడు గృహ ప్రవేశం ఉంది, గృహముహూర్తము, వివాహాలకు అన్నింటికీ శుభం. ఇక వైశాఖ మాసంలో ఎట్లుందంటే 30వ డేట్ నాడు ముహూర్తాలు ఉన్నాయి, 1, 2, 7వ తేదీ నాడు ముహూర్తాలు ఉన్నాయి. 8వ డేటు, 9వ డేటు, 10వ డేటు, 5వ నెలల 11వ డేటు, 15/5, 16/5, 25 వరకు తర్వాత ఉంటుంది. ఇక తర్వాత మళ్ళా ముహూర్తాలు మళ్ళీ ఎప్పుడు మొదలవుతాయి అంటే మళ్ళా 5వ నెలల 17 ఉంది, 18 ఉంది, 21 ఉంది. జ్యేష్ఠ మాసంలో కూడా ముహూర్తాలు ఉన్నాయి కానీ కొందరు చేసుకుంటారు లేదు. 4 డేట్ ఉంది, 5వ డేట్ ఉంది, ఇక 6వ డేట్, 3 ముహూర్తాలు ఉన్నాయి. శ్రావణ మాసంలో 30వ డేటు, 31వ డేటు, 1వ డేటు, 3వ డేటు, 8వ నెలలు అన్నట్టు ఇది ఒకటి. తర్వాత 7, 8 అంటే 8వ నెల, తర్వాత చతుర్దశి శుక్రవారం 8వ డేట్ 8, తర్వాత శనివారం 8 9వ డేటు, ఆదివారంతో 10వ డేట్ 8వ నెల, తర్వాత బుధవారం 13/8/2025 ఉన్నాయి. తర్వాత ఆశ్వీజ మాసంలో ఉన్నాయి ముహూర్తాలు. ఇందులో 27/9/2025 నాడు ఉన్నాయి, 3/10/2025, తర్వాత 10/10/2025, 11/10/2025, 12/10/2025, 16/10/2025 ఉన్నాయి. ఇక కార్తీక మాసంలో కూడా 24 డేటు 10వ నెలలు ఉంది, 26 డేటు 10వ నెలలో ఉన్నది, తర్వాత 29 10వ నెలల, 30 10వ నెలల, 2వ తారీఖు 11వ నెలలు ఉంది, 3వ తారీఖు 11వ నెల, 7వ తారీఖు 11వ నెల, 13వ తారీఖు 11వ నెల ఇవి ఉన్నాయి. అయితే ఇలా ఎక్కువ ఏంటంటే ఈ గృహప్రవేశాలు గృహముహూర్తాలు లేవు, పెళ్ళిళ్ళే బాగున్నాయి. తర్వాత మార్గశిర మాసంలో తీసుకున్నట్టయితే కూడా వివాహాలే, అలా రెండే ముహూర్తాలు ఉన్నాయి, 22/11/25, 22/11/25. పాల్గొన మాసం ఇంకేంది, అందులో ఏమేమి ఉన్నాయంటే అందులో కూడా వివాహాలు ఉన్నాయి. 22/2026, 21/2/2026, 22/2/2026, 7/3/2026. ఇందులో కూడా గృహముహూర్తాలు గృహప్రవేశాలు లేవు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయ మార్గేణ మహిమహేష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు. అందరికీ శుభం కలగాలి. ఈ యొక్క పంచాంగ ఈ శ్రవణాన్ని విన్న ఈ శ్రోతలకు అందరికీ కూడా నమస్కారం. జై.